ఈ వీడియోలో మనం పూర్ణాంకంతో వచ్చేటువంటి లేదా పూర్ణానుస్వరంతో వచ్చేటువంటి లేదా సున్నతో వచ్చేటువంటి కొన్ని తెలుగు పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. కాంతి, కా కాం తి కాంతి. కుంతి, కు కుం తి కుంతి. కెంపు, కే కెం పు కెంపు. కొండ, కో కొం డ కొండ. కొంగ, కో కొం గ కొంగ. గాంధీ, గా గాం దీ ఒత్తిస్తే గాంధీ. గింజ, గి పూర్ణాంకం గిం జ గింజ. గుంట, గు గుం ట గుంట. గెంటుట, గే గెం టు ట గెంటుట. ఛాందసుడు, చా చాం ద సు సాకి ఉకారం ఛాందసు డు డాకుకారం లేదా కొమ్ము ఛాందసుడు. చింపాంజీ రెండుసార్లు వచ్చింది చూడండి పూర్ణాంకం. చి చిం పా పూర్ణానుస్వరం రాస్తే చింపాం జీ చింపాంజీ. చుంచు, చు చుం చు చుంచు. చెంచులు, చే చెం చు చెంచు లు చెంచులు. జాంబవతి, జా జాం బ జాంబ వతి వా తి జాంబవతి. జుంకాలు, జు జుం కా లు జుంకాలు. టెంకాయ, టాకి ఏకారం ఇస్తే టే టెం కా య టెంకాయ. డొంక, డాక ఉకారమిస్తే డో డొం క డొంక. కరుణించు క రు కరు ణి కరుణి ణిం చు కరుణించు. తాండవం రెండుసార్లు వచ్చింది పూర్ణాంకం చూడండి. తాండవం తా తాం డ వం ఇక్కడ ఇక్కడ రెండుసార్లు వచ్చిందనమాట. తాండవం. తిండి తి తిం డి తిండి. తుంటరి తు తుం ట రి తుంటరి. తొండ తో తుం డ తొండ. దిండి ది దిం డి డాకికారం తిండి. దుంప దుం ప దుంప. దొంగ దాకి వత్వం ఇస్తే దో దుం గ దొంగ. నింద ని నిం ద నింద. పాండవులు పా పాం డ వు వాకుకారం లాకుకారంలు పాండవులు. పిందె పిం దే పిందె. పుంజు పాకు కర్మిస్తే పు పుం జాకు కర్మిస్తే జు పుంజు. పెంచుట పే పెం చు టా పెంచుట. బింబం బి బిం బా పక్కనే పూర్ణానుస్వరం బింబం. ముంగిస ము మాకు కరిస్తే ము ముం గీ స ముంగిస. మాంసం మా మాం స సం మాంసం. మెంతులు మే మెం తు లు మెంతులు. లింకను లి లిం క ను లింకను. కాళింది కా ళి కాళిం the Kalindi. Kalindi ఇది ఎళి కాలింది కాదు. కాలింది అంటే కాలడం, కాళింది ఇది వేరు అది వేరు. వెంపటి వెం ప టి వెంపటి. శాంతి సా సాం తి శాంతి. శిఖండి సి ఖ శిఖ, పక్కనే పూర్ణానుస్వరం శిఖం డి శిఖండి. సుంఠ సు సుం ఠ ఒత్తు ఠ సుంఠ. సింహం సి సిం హ, పక్కనే పూర్ణాంకం లేదా పూర్ణానుస్వరం లేదా సున్నా సింహం. సొంతం సో సొం త తం సొంతం. హింస హి హిం స హింస. అహింస ఆ హి అహి అహిం స అహింస. హిందువు హి హిం దు వు వాకుకారం హిందువు. హైందవి హై, పక్కనే పూర్ణానుస్వరం రాస్తే హైం హైం ద వి వాక్యకారం హైందవి. ఇవి కొన్ని పదాలు పూర్ణాంకంతో వచ్చేటువంటి పదాలు లేదా పూర్ణానుస్వరము లేదా సున్నాతో వచ్చేటువంటి పదాలు. మరికొన్ని పూర్ణాంకం వచ్చేటువంటి పదాలని మీరు ప్రయత్నం చేయాలి.